బలైపోయింది. అలాంటి వాడిని వదలకుండా గట్టిగా శిక్ష వేయాలని, ఇంకా
అమ్మాయి లేదు, ఆత్మహత్య చేసుకుంది. ఆ పాస్టర్ కొడుకు చేసినటువంటి పని.
అయిపోయింది కదా చర్చ. మరి ఇలా ఉండకూడదు. ఆవిడెవరు?
అమ్మాయి చర్చిలోనే ప్రార్థన అయిపోయిన తర్వాత లేపుతుంటే ఆ చర్చి సిబ్బంది చూడండి, 11 ఏళ్ల బాలికపై ఒక చర్చి ఫాదర్ అఘాయిత్యానికి ఒడిగాడు. అందరికీ జయశ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. నిజంగా ఇది దారుణం అండి, దారుణాతి దారుణం. ఇలాంటి అమానవీయ చర్యలు ఎంత దారుణంగా విస్తరిస్తున్నాయంటే మన ఆంధ్ర తెలంగాణలో ఇలాంటి దారుణాలు చూసి కడుపు రగిలిపోతుంది మిత్రులారా. దీని అంతటికీ కారణం ఏంటంటే ఎడారి నుండి వచ్చినటువంటి ఒక మతం, ఆ మత ప్రబోధకులు ఎవరైతే పాస్టర్లుగా చెప్పుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ద్వారా జరుగుతున్నటువంటి ఇంత నీచమైన చర్యలు చూస్తే నిజంగా భయమేస్తుంది మిత్రులారా. అందుకనే మేము గొంతు చించుకుంటూ మీకు చెప్తున్నాం మిత్రులారా, సాక్ష్యాలు మీ కళ్ళ ముందు పెడుతున్నాం మిత్రులారా. కానీ ఇవన్నీ మీరు ఎవరైతే ఆ గొర్రెలుగా మారి ఆ కసాయివాడి చేతిలో పడి నలిగిపోతున్నారో దయచేసి వారికి ఈ వీడియోలు చేరేలా చేయండి. అది మన బాధ్యతగా తీసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోలు ఇప్పుడు నేను చూపించే సాక్ష్యాలు ఖచ్చితంగా యావత్ క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి కొత్తగా క్రైస్తవగా మారిన వారు కావచ్చు, ఆల్రెడీ క్రైస్తవ మతంలో ఉన్నవారు కావచ్చు, లేకుంటే మన సెక్యులర్ హిందువులకు కావచ్చు, ఈ వీడియోలు షేర్ చేయండి. ముందుగా ఒక్క వీడియో చూపిస్తున్నాను చూడండి.
పాస్టర్ కొడుకు తన కూతురుని ప్రేమ పేరుతో మోసం చేశాడని, ఆ బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందని యువతి తల్లి ఆరోపిస్తున్నారు.
బలైపోయిందండి,
ఒక పాస్టర్ కొడుకు, ఆ పాస్టర్ ఏమో అప్పటికే దారుణమైన వ్యక్తి. చర్చికి వచ్చేటువంటి మహిళలందరి చేత శారీరక సంబంధం పెట్టుకుని వాళ్ళ మాయ మాటలు చెప్పి బెదిరించి లేకపోతే బ్లాక్మెయిల్ చేసి వాడుకునే టైపు. వాళ్ళ కొడుకు కూడా అలాగే తయారయ్యాడు. మరి ఏం చేస్తాడు ఇక? తండ్రిని చూసి నేర్చుకుంటాడు కదా. వాడు ఏం చేశాడు, చర్చికి వెళ్ళేటువంటి ఒక మహిళ కూతుర్ని వల వేసి పట్టుకొని ఆ చర్చిలో ప్రార్థనలు చెయ్యి, ఆ చర్చిలో ఎక్కువ విశ్వాసులు సంపాదించు, చర్చిలో నాలుగు పాటలు పాడు, భజనలు చేయని ఏదో రకంగా ఉసుగొలిపి ఆ అమ్మాయిని వాడు కూడా మొదలుపెట్టాడు. నేను పెళ్లి చేసుకుంటా, దేవుడు నన్ను రమ్మన్నాడు, నీ దగ్గరికి చేర్చాడు అని ఏదో మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని లోపరుచుకున్నాడు. వినండి,
బలైపోయింది. అలాంటి వాడిని వదలకుండా గట్టిగా శిక్ష వేయాలని, ఇంకా గట్టిగా వేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
సెకండ్ ఇయర్ ఎన్ఆర్ఐ కాలేజీలో చదువు స్టూడెంట్ అండి.
10 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తుంది, వాళ్ళ కూతురు కూడా వెళ్తుంది. 5 సంవత్సరాల నుంచి చర్చి పాస్టర్ కొడుకుతో కొంచెం సున్నితంగా, కొంచెం క్లోజ్గా ఉంటున్నట్టుగా వీళ్ళందరికీ తెలుసు. కానీ గొర్రెలు కదా, పాస్టర్ ఏం చెప్తే అది నమ్ముతారు వీళ్ళు. క్లోజ్గా ఉంటుంది, అమ్మాయిని మోసం చేస్తున్నాడు అని వీళ్ళకి అర్థం కావాలిగా. అబ్బాయి
నా కూతురు మరి మేము చర్చికి వెళ్తామండి. 10 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నాం. మరి వెళ్తుండగా నా కూతురు చర్చిలో బాగా ఎదుగుతుంది. ఎదిగినప్పుడు మరి ఆ చర్చి పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయిని మరి ఇద్దరు ఇష్టపడ్డారండి. 5 సంవత్సరాల నుంచి ఇష్టపడ్డారు అంట. మాకైతే తెలీదు.
పాస్టర్ కొడుకు
5 సంవత్సరాల నుండి ఇష్టపడ్డారంట.
ఒకరిని ఇష్టపడ్డారంటే అది ప్రేమో ఏదో అనుకోవచ్చు. 10 మందిని ఇష్టపడితే అది ఇష్టం ప్రేమ అంటారా? కామం అంటారు, కామం అంటారు, మోసం అంటారు అది. ఇది ఈ మాత్రం లాజిక్ అర్థం కాకపోతే ఎట్లా క్రైస్తవులుగా మారి అమాయకుల్లాగా గొర్రెలాగా పాస్టర్లు ఏం చెప్తుంది నమ్మడం? మీ కొడుకుల్ని, మీ సంతానాన్ని, మీ కూతుర్లని ఇలా బలి పశువులు చేస్తారా? కొంచెం ఆలోచించండి అమ్మా చర్చికి వెళ్ళేటల్ని. ఇప్పుడు ఆ అమ్మాయి లేదు, ఆత్మహత్య చేసుకుంది. ఆ పాస్టర్ కొడుకు చేసినటువంటి పనికి ఆ చర్చికి వెళ్ళడమే ఆ అమ్మాయి చేసిన తప్పు అయిపోయింది. ఇప్పుడు ఆ చర్చికి ఆ అమ్మాయిని చిన్న వయసులో నువ్వు తీసుకెళ్ళడమే తప్పు అయిపోయింది. ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్స్ అవుతుందంట, అంటే నువ్వు 10 సంవత్సరాల నుండి చర్చికి వెళ్తున్నావు అంటే ఎంత అమ్మాయి వయసు? అంటే 5th class చదువుతున్నప్పటి నుంచి ఆ అమ్మాయిని నువ్వు చర్చికి తీసుకెళ్ళి అలవాటు చేసి ఈరోజు చచ్చిపోయింది. ఎట్లా? అదంతా నీ పాపం కదా. ఈరోజు గుండెలు బాదుకొని వాడికి శిక్ష చేయాలి, వాడిని నరకాలి, చంపాలని మీడియా ముందుకు మాట్లాడడం కాదమ్మా. ఆలోచించండి, ఎంత దారుణంగా ఉన్నారో చర్చి పాస్టర్లు, చర్చిలు. ఒకసారి ఈ మత మార్పిడి ముఠాల గురించి ఆలోచించండి, సెర్చ్ చేయండి. 1000 వీడియోలకు పైగా మన కృష్ణ ధర్మ రక్షణ ఛానళ్ళు ఉన్నాయి. ఒకసారి వెతకండి, మీకు అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఇది ఒక రకమైన బాధ. ఇది గుండె తరుక్కుపోయి చెప్తున్నా మిత్రులారా. ఇది చూడండి ఒకసారి, ఈ వీడియో కూడా చూడండి.
అయిపోయింది కదా, అయిపోయింది కదా చర్చ్. మరి ఇలా ఉండకూడదు. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి, లేపండి.
ఈ వీడియోలో కనబడుతున్నటువంటి ఒక పడుకున్నది చూసారా? ఆ అమ్మాయి వయసు 11 ఏళ్ళండి. ఎంతండి? 11 సంవత్సరాల అమ్మాయి వయసు. విజయనగరానికి చెందినటువంటి వీళ్ళు వచ్చి ఆ అమ్మాయికి గాలి పట్టిందని, జ్వరం తగ్గటం లేదని ఒక పాస్టర్కి చెప్తే, ఆ పాస్టరు విశాఖపట్నంలో ఒక చర్చ్ ఉందమ్మా, ఆ పాస్టర్ అయ్య గారు చేత్తో ప్రార్థన చేస్తుంటే అలాంటి గాలి ధూళి జ్వరం ఏదైనా పోతుందే, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయించండి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందూ సోదరులు, ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి మహిళలు వీళ్ళందరూ చెప్పారు, అమ్మాయికి ఒంట్లో బాగోలేదు, ఇలాంటి మూఢనమ్మకాలు కాదు, వెళ్ళండి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించండి, బ్లడ్ టెస్ట్లు అవి చేయించండి, తగ్గుతుంది. ఇలా మీరు ఇప్పటికే 3-4 చర్చిల్లో తిరిగారు, అది కరెక్ట్ కాదమ్మా, పిల్ల ప్రాణం పోతుంది అని హెచ్చరించారు. కానీ వీరు గొర్రెలు కదా, ఒక్కసారి వీళ్ళు మతం మారితే ఎంత దారుణమైన స్థితికి దిగజారిపోతారో, ఎలాంటి బుర్ర లేకుండా వాళ్ళని ఆలోచించనీయకుండా ఈ పాస్టర్లు వీళ్ళని మోటివేషన్ చేస్తారో ఇది ఒక ఉదాహరణ. విశాఖపట్నానికి చెందినటువంటి ఒక చర్చికి తీసుకెళ్ళి అక్కడ ప్రార్థనలు చేపిస్తే పరిస్థితి ఒకసారి చూడండి.
అమ్మా లేపమ్మా, లేపండి.
స్టార్టింగ్ నుంచి అలాగే పడుకుని ఉన్నది.
ఉదయాన్ననగా తీసుకెళ్లారండి పాపం. తీసుకెళ్ళి అదేదో ఉపవాస కూడికలంట, ఏమి తినకుండా ఖాళీ కడుపుతో ప్రార్థనలు చేస్తే జ్వరాలు వ్యాధులు తగ్గిపోతాయని ఒక మూఢనమ్మకం వీళ్ళు వ్యాప్తి చేశారు. పాస్టర్ అయ్య గారు చేయి పడితే ఎలాంటి రోగమైనా న్యాయమైపోద్ది అని ఒకటి వీళ్ళు అలవాటు చేశారండి ప్రజలు. ఆ అమ్మాయి చర్చిలోనే ప్రార్థన అయిపోయిన తర్వాత లేపుతుంటే ఆ చర్చి సిబ్బంది చూడండి ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఏంటి అయిపోయిందిగా ప్రార్థన, జులుం, లేచిపోండి, వెళ్ళిపోండి, మీ పేర్లేంటి అని వీడియో తీస్తూ వాళ్ళు తీసిందే వీడియో. వాళ్ళకి తెలుసు అమ్మాయి చచ్చిపోయిందని. ఎంత దారుణం. ప్రార్థన అయ్యేంత వరకు ఆ అమ్మాయి చచ్చిపోయిన శవాన్ని ముందు పెట్టుకొని ప్రార్థన చేయడం ఏంటండి? మూఢనమ్మకం ఏంటండి? పసిపిల్ల 11 సంవత్సరాల అమ్మాయి ప్రాణం తీసేశారు కదరా చెత్తనా కొడకలారా. ఇలా ఒకటా రెండా చూడాలి, ఎన్ని చూడాలి, ఎన్ని సాక్ష్యాలు మీకు చూపించాలి. ఇది లేకుంటే ప్రపంచంలో ఇంకెవరు లేరు, నాకు ఒక్కడికే కనపడుతున్నాయా ఇవన్నీ? లేకుంటే నాకు ఒక్కడికి ఇవన్నీ చూపిస్తున్నారా, ఇవన్నీ తెలుస్తున్నాయా? ఇది సమాజం విస్తరించింది. ఒక్కసారి టైప్ చేస్తే గూగుల్లో కనపడతాయి, ఫేస్బుక్లో కనపడతాయి, యూట్యూబ్లో కనపడతాయి. ఇన్ని సాక్ష్యాలు కళ్ళ ముందు పెట్టుకున్న ఇంకా గొర్రెల్లాగా ఆ మతాన్ని నమ్ముకొని ఆ మతంలోకి వెళ్ళి ఎందుకు మీ కుటుంబాలని మీ పిల్లల్ని నాశనం చేసుకుంటున్నారు? చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతుంటే కడుపు తరుక్కుపోతుంది, ఆవేదన వేస్తుంది. ఆ పిల్ల ఎంత ఎంత బాధపడి ఉంటుందండి చనిపోయేటప్పుడు. అసలు ఆ అమ్మాయికి కూడా తెలియదు, అసలు ఆ అమ్మాయికి వచ్చిన వ్యాధి ఏంటో, జబ్బు ఏంటో, జ్వరం ఏంటో, రోగం ఏంటో అమ్మాయికి తెలియదు. హాస్పిటల్కి తిప్పి హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేపిస్తే బతికేది పాపం. ఎంత నరకం పడి ఉంటుందండి, ఎంత నరకం అనిపించి ఉంటుందండి పిల్ల, ఎంత నొప్పును భరించి ఉంటుందండి. ఇలాంటి వెధవ పనులన్నీ చేసి చర్చిల్లో పెట్టి ఎన్ని సావులు ఉన్నాయి? ఒకసారి ఇదే మొదటి సావా? కొన్ని వేల మందిని చంపేశారు ఈ వెధవలు. ఆయిల్ రాస్తామని, ప్రార్థనలు చేస్తామని. బుద్ధుండాలమ్మా, బుద్ధుండాలి. ఇలాంటి పనులు చేస్తే భగవంతుడు కూడా మిమ్మల్ని క్షమించడు, భగవంతుడు కూడా క్షమించడు. ఒక విచిత్రకరమైన విషయం చూడండి. ఇది ఒకటే కాదు, ఇది ఎక్కడ జరిగిందంటే విజయనగరానికి చెందినటువంటి డొంకాడకు చెందిన మహిళలు వెళ్ళి విశాఖపట్నంలో జ్ఞానాపురం చర్చిలో 11 బాలికని బలిచ్చారండి. సింపుల్గా చెప్పాలంటే బలిచ్చారు, వాళ్ళ దేవుడికి బలిచ్చేశారు. ఇది యూపీ ఉత్తరప్రదేశ్లో జరిగిందండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, పైన ఉత్తరప్రదేశ్లో జరిగింది చూడండి. 11 ఏళ్ల బాలికపై ఒక చర్చి ఫాదర్ అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగిందండి. సేమ్ ఈ అమ్మాయి వయసు 11 ఏళ్ళే, ఆ అమ్మాయి వయసు 11 ఏళ్ళే. ఇది ప్రార్థన పేరుతో చంపేశారు బలిచ్చి. అక్కడ డైరెక్ట్ ఫాదరే ఆ అమ్మాయిని మానభంగం చేయాలని చూశాడు. చూడండి, 11 ఏళ్ల బాలికపై ఓ చర్చి ఫాదర్ అఘాయిత్యానికి ఒడిగట్టాడు. చందానగర్ ప్రాంతానికి చెందిన బాలిక శనివారం చర్చి ప్రాంగణంలో ఆడుకుంటుందంటే పాపం చర్చి ప్రాంగణంలో ఆడుకుంటుండగా ఆ చర్చి ఫాదర్ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడు. అయినా బాలిక ధైర్యం చేసి తన తల్లికి చెప్పడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు చర్చి ఫాదర్ని అరెస్టు చేశారు. ఆ చర్చి ప్రాంగణంలో ఆడుకోవడానికి వెళ్ళినటువంటి పాపను తీసుకెళ్లి మానభంగం చేశాడండి ఆ పాస్టర్ అనే చెత్తనాకుడు. అది మళ్ళీ బయటకు చెప్తే చంపేస్తానని బెదిరించి పంపిస్తే తర్వాత ధైర్యం చేసి చెప్తే ఈ విషయం బయటపడింది. ఆ వయసులో పిల్లలు ఎంత భయపడతారో చెప్తారా? అలా ఎన్ని వందల వేల జరుగుతున్నాయి ఒకసారి మీరు ఆలోచించండి. ఎంత ప్రమాదకరంగా ఉన్నారు ఈ పాస్టర్లు. మానభంగాలు, మర్డర్లు, తాగుబోతులు, తిరుగుబోతులు, ఎదవనా కొడుకులు అందరూ పాస్టర్లుగా మారితే వాళ్ళ సహజ లక్షణం పోతుందా? దేవుడు కనపడ్డాడంట, వీడు మారు మనసు పొందాడంట, ఈ రోజున ఏంటంటే పరిశుద్ధుడు అయిపోయాడంట, మిగిలిన వాళ్ళందరూ పాపాత్ములు. మరి ఈ వెధవ సోది ఎన్ని సంవత్సరాలుగా చెప్తారా? నేను ఒక వీడియో పెట్టాను చూడండి మిత్రులా, నేను ఒక వీడియో పెట్టాను చూడండి, ఖచ్చితంగా మీరు చూడాలి ఆ వీడియో. ఒక కొత్తగా మారిన పాస్టర్, అది కూడా విజయనగరానికి జిల్లానికి చెందినటువంటి కొత్తగా మార్చబడిన ఒక పాస్టర్ వాడి నోటితో చెప్పినటువంటి మాటలు దారుణం. మొగుడు చచ్చిన ముండల్ని వెలవేయడం, ప్రార్థన చేసి డబ్బులు తీసుకోవడం, పక్క ఊరికి వెళ్ళి వీడు పరిశుద్ధుల్లా బిల్డప్ ఇచ్చి ప్రార్థన చేసి దశం భాగాలు అక్కడ ఉన్నటువంటి పాస్టర్కి ఇప్పించడం, కొత్త బైకు డబ్బులు ఇవ్వడం, ఎలా వస్తున్నాయి వీళ్ళకి శాలరీలు అన్నీ బయట పెట్టేసాడు. ఖచ్చితంగా చూడాలి మీరు ఆ వీడియో. ఇంకా ఇక్కడతోనే ఆపలా, ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి మీకు ఇప్పుడు చెప్తూనే ఉన్నా. ఇంకొక దారుణమైన విషయం ఒకసారి చూడండి.
ఫ్రాన్స్ లోని ప్రసిద్ధి చెందిన క్యాథలిక్ చర్చి మత ప్రబోధకులు గత 70 ఏళ్ల కాలంలో 3,30,000 మంది చిన్నారులపై లైంగిక నేరాలకు పాల్పడినట్లు కమిషన్ తెలిపింది.
ఏంటండి దారుణం? ఫ్రాన్స్లోని ఒక చర్చిలో 70 సంవత్సరాలుగా మత ప్రబోధకులు ఉంటారు కదా, ఆ చర్చ్కి సంబంధించినటువంటి పాస్టర్లు ఉంటారు కదండి. ఆ చర్చికి ప్రార్థన చేసుకోవడానికి వచ్చినందుకు, లేకపోతే తల్లిదండ్రులు చర్చికి అలవాటు చేయడమో, లేకుంటే చర్చిలో ఏదైనా ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు, ప్రార్థనలు జరుగుతున్నప్పుడు, ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పిల్లలు తీసుకుని వస్తారు కదండి. 3 లక్షల మంది చిన్నారులు అంటండి. 3 లక్షల మంది చిన్నారులు, చిన్న చిన్న పిల్లల మీద వీళ్ళు మానభంగాలు చేశారండి, రేపులు చేశారండి. వీళ్ళు పాదర్లు, వీళ్ళు పాస్టర్లా? ఇది ఒక మతమా? ఇది దైవ సేవ అంటారా దీన్ని? ఏంటండి ఇది? ఇదంతా నేను పుట్టించింది కాదుగా. గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు దొరకవా? ఇంత దారు 3 లక్షల మంది, 3 లక్షల మంది అండి పిల్లలు. ఈ పాస్టర్ నా కొడుకులు ఎంత దిగజారి, ఎంత నీచంగా, ఎంత కామందుల్లాగా తయారయ్యారండి వీళ్ళు, ఊరకుక్కల్లాగా. ఇవన్నీ మీకు కనబడవా?
లో 80% మంది మగవారే అని వెల్లడించింది.
బాధితుల్లో 3 లక్షల మందిలో 80% మంది మగపిల్లలు అంటండి. మగపిల్లల్ని మానభంగాలు చేయడం, మగపిల్లల్ని ఏంట్రా చిన్నపిల్లల్ని, పనికి మాలిన మతం అని ఎందుకే అంటారా? ఏంట్రా ఈ దారుణం ఏంట్రా? ఇక్కడి నుండి వచ్చింది కదా ఈరోజు మన ఆంధ్ర తెలంగాణలో మన పిల్లల్ని మానభంగాలు చేయడం, హత్యలు చేయడం, ప్రార్థన పేర్లతో గొర్రెల్లాగా చేయడం, ఇదంతా అక్కడి నుండి వచ్చింది కదా. ఫ్రాన్స్, ఇటలీ, ఆ దేశాల్లో జరుగుతున్నది చూస్తే ఒక మొగుడు, ఒక భర్త ఉన్నాడు. ఆ భర్త తన భార్య కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు. అది ఆచారంగా మారిపోయింది వాళ్ళకి. అది గొప్ప ఏదో సేవలాగా భావిస్తున్నారు, వీడియోలు చేసి మరి పబ్లిష్ చేసుకుంటున్నారు. భార్య కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఏంట్రా? అది బైబిల్ ఆమోదించడం ఏంట్రా? ఏంట్రా ఇది? ఈ దేశాల్లో ఎటుపోతుందిరా మీకు? ఒక్కొక్క భార్య 10 మంది భర్తలతో తిరుగుతుంది. చూసారా అసలు? మీరు చూస్తున్నారా విదేశాల్లో ఏం జరుగుతుందో? అమెరికాలో 78% మహిళలు 3 లేదా 4 భర్తలతో ఉన్నారంటండి. మార్చుకుంటున్నారంట. సంవత్సరానికి ఒకరిని మారుస్తుందంట ఆవిడ. ఈ భర్త కూడా ఏం చేస్తున్నాడు? అంతకు మించి వీడు 50 మందితో తిరుగుతున్నాడు. ఇదే మీ మతం నేర్పింది. ఒక పద్ధతి, పాడు, సంస్కృతి, సాంప్రదాయం, వాయి వరుస ఏమీ లేదు. సీము నెత్తురు కూడా లేదురా మీకు. వెతవలారా, ఏం తయారయ్యారా? మా దేశాన్ని ఎలా నాశనం చేస్తున్నారా? ఇవన్నీ తెలిసి కూడా మీరు ఎందుకు మిత్రులారా? ఒకవేళ ఇవన్నీ చెప్తుంటే మీ మతంలో అక్కడ జరగలేదా, మీ మతంలో ఇక్కడ జరగలేదా అని చెప్పి 1-2 సాక్ష్యాలు చూపిస్తున్నారు. కానీ ఇక్కడ కొన్ని వేల లక్షల సాక్ష్యాలు కనబడుతున్నాయి. దీన్ని ఏమంటారు? కవర్ చేసుకోవడానికి ఎప్పుడో ఎక్కడో ఏదో జరిగిందని చూపిస్తున్నారే. మీ కళ్ళ ముందే కొన్ని వందలు జరుగుతున్నాయి కదా. మీలో ఎందుకు మార్పు రావట్లా? మీరు ఎందుకు ఖండించట్లా? మీరు ఎందుకు దాని నుంచి బయటికి రావట్లా? ఒకసారి ఆలోచిస్తున్నారా మిత్రులారా? క్రైస్తవ సమాజంలో ఎంత దారుణమైన స్థితికి వెళ్ళిపోయిందో. ఇంత ఒక్క మాటలో దీన్ని చెప్పాలంటే శ్రీ ఆదిత్య పరాశ్రీ గారు ఒక మాట చెప్పారు, చూడండి ఇది.
హిందువులు క్రిస్టియన్గా ఎందుకు మారుతున్నారు గురుగారు?
ఒక పురుషుడు ఆపరేషన్ చేసుకొని హిజ్రాగా ఎందుకు మారుతున్నాడు? లోపం ఉండడం వల్లే కదా. వాళ్ళకి ఏదో లోపం ఉండడం వల్లే మతం మారుతుంది.
అసలు ఇంత జరుగుతుంది కదా, మరి మతం ఎందుకు మారుతున్నారు క్రైస్తవ మతంలోకి హిందువులు అంటే? మరి ఇజ్రాయెల్కి ఎందుకు తయారవుతున్నారంటే ఏదో ఒక లోపం ఉండడం బట్టి వాళ్ళు అలా మారుతున్నారు. అలాగే వీళ్ళకి కూడా ఏదో లోపం ఉంది కాబట్టి వీళ్ళు మారుతున్నారు. ఇంకెంతకంటే ఉదాహరణ ఏం కావాలి? మీలో గూడు కట్టిపోయినటువంటి భయమో, బాధో, ఆవేశమో, అవసరమో ఏదో ఒకటి మీలో ఉండిపోవడం బట్టి మీరు మతం మారుతున్నారు. నిజంగా దేవుణ్ణి అంగీకరించి బైబిల్ మొత్తం చదివి మీరు మతం మారట్లా. మీలో అయితే భయం ఉండాలి బీభత్సమైన, లేకుంటే అవసరం ఉండాలి, లేదా బాధ ఉండాలి, లేదా బ్లాక్మెయిల్ అయి ఉండాలి, లేకపోతే అమాయకత్వం ఉండాలి. ఈ 5 ద్వారానే ఫ్రెండ్షిప్ కోసమో, అవసరం కోసమో, కోరిక కోసమో మతం మారుతున్నారు మీరు.
అంతకు మించి ఏం లేదు. ఒకసారి బాగా ఆలోచించుకోండి. చాలా దారుణం ఉంది పరిస్థితి. ఒకసారి ఆలోచించి ఎక్కువ మందికి చేరవేయండి మిత్రులారా. ఇంకా మరిన్ని సాక్ష్యాలు ఇంకో 20 దాకా నాకు ఉన్నాయి. అవి వచ్చే వీడియోలో కూడా మీకు చూపిస్తాను. దయచేసి ఇవి ప్రజలకు తెలియపరిచి ఆ దుర్మార్గపు మతంలోకి వెళ్లకుండా ఆత్మల్ని రక్షించండి. వారి యొక్క పూర్వీకుల త్యాగాలని, దేశ సంస్కృతి సాంప్రదాయంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళకు బోధించండి. అద్భుతమైన వ్యక్తుల్లాగా వాళ్ళు జీవించేలా చేయండి. ఇలా గొర్రెల్లాగా మారి వాళ్ళ కుటుంబాలను నాశనం చేసుకోవాలి. కొన్ని వేల మంది బయటకు వచ్చేస్తున్నారు ఆ మతం నుంచి. వాళ్ళు చూసి ఏదో ఆవేశంతో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తెలుసుకున్నది, అక్కడ చూసిందంతా దారుణాలన్నీ చూసి బయటకు వచ్చేస్తున్నారు. మీరు కూడా ఇవాళ రేపు నష్టపోయిన తర్వాత బయటకు వచ్చే కంటే ఈ రోజే మేలుకుని రండి. స్వస్తి.